హాయ్ అండి, welcome back to Jesvi cooking recipes. ఈరోజు మనం ఎగ్ రైస్ ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా కావాల్సిన పదార్థాలన్నీ కట్ చేసి పెట్టుకోండి. రైస్ వన్ కప్ ఉడికించి పెట్టుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోండి. జీలకర్ర వేసుకోండి. తర్వాత వేగిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోండి. అవి వేగిన తర్వాత ఆనియన్స్ ఒకటి మీడియం సైజుది కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఒక మీడియం సైజ్ క్యారెట్ కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత టమాటో వేసుకోండి. సాల్ట్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని బాగా కలిపి మూత పెట్టండి. రెండు నిమిషాలు మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసి కలపండి. మూడు గుడ్లు పగలగొట్టుకొని అందులో వేసుకోండి. కదపకుండా అలానే మూత పెట్టండి. రెండు నిమిషాల తర్వాత ఒకసారి కదిపి చూడండి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం వేసుకోండి. వేసుకొని బాగా కలపండి. కలిపి మూత పెట్టండి ఒక రెండు నిమిషాలు. తర్వాత తీసి ఒకసారి కలిపి అందులో రైస్ వేసుకోండి.
రైస్ వేసుకొని బాగా కలుపుకోండి. అంతేనండి, ఎగ్ రైస్ రెడీ అయిపోయింది. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.